అందరికీ నమస్కారం. చిత్తూరు పట్టణ ప్రజలకి ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, చాలామంది చాలా చోట్ల కూడా 20, 21 తారీఖుల్లో ఈ గంగ జాతర ఉత్సవం చేసుకోవడానికి చాలామంది కమిటీ పెద్దలు నిర్ణయించుకుంటున్నారు. నిన్న రోజున డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆదేశాల మేరకు కమిటీ నిర్వాహకులందరికీ కూడా ఒక మీటింగ్ నిర్వహించి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే ఒక విషయాల గురించి కూడా పూర్తిగా క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా యాక్చువల్గా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, పైగా సిబ్బంది కొరత కూడా విపరీతంగా ఉంది. ఈ టైంలో అసలు జాతరలకు పర్మిషన్ ఇచ్చే పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో కూడా ఉన్నతాధికారులు, గౌరవ ఎస్పీ గారు అయితేనేమి, చిత్తూరు డిఎస్పీ గారు అయితేనేమి ఆలోచించి ప్రజల యొక్క సాంప్రదాయాలు, మనోభావాలు, వారి యొక్క ఆచారాలకు భంగం కలగదనే ఉద్దేశంతో, కలగకూడదనే ఉద్దేశంతోనే తక్కువ సిబ్బంది ఉన్నా కూడా జాతర నిర్వహణకు అనుమతి ఇవ్వడం జరిగింది. అయితే ఈ జాతరలో పోలీస్ సిబ్బంది తక్కువ మంది, మేము బయట నుంచి సిబ్బంది తెప్పించడానికి అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. కానీ సిబ్బంది కొంచెం కొరత ఉండడం వల్ల ప్రజలు స్వచ్ఛందంగా సహకరించాలి. ట్రాఫిక్ మళ్లింపుకైతేనేమి, ట్రాఫిక్ డైవర్షన్కి అయితేనేమి, అలాగే జాతర నిర్వహణలో క్యూలో నిలబడడం కానీ, క్యూ మెయింటెనెన్స్ చేయడంలో కానీ, జాతర నిర్వాహకులు కూడా వారు స్వచ్ఛందంగా వారి యొక్క వాలంటీర్లు నియమించుకొని జాతరలను సంతోషకరంగా పూర్తి చేసే విధంగా వాళ్ళే కోఆపరేట్ చేయాలి. ఇది ఒక సంవత్సరం మాత్రం దయచేసి అడ్జస్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఎటువంటి బాణసంచా పేలుళ్ళు కానీ, అలాగే డీజేలు కానీ, ఈ మ్యూజికల్ నైట్స్ అని, లేకపోతే ఎటువంటి ఆర్కెస్ట్రా ఇలాంటి కార్యక్రమాలు పూర్తిగా నిషిద్ధం. ఖచ్చితంగా ఇవి అక్కడ చేయడానికి అవకాశమే లేదు. ఎంతసేపున భక్తి ప్రపత్తులతో ఆ అమ్మవారి యొక్క జాతర నిర్వహించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. సో జాతర కమిటీ నిర్వాహకులు ఈ జాగ్రత్తలు తీసుకొని వారి యొక్క అక్కడ ఉన్న భక్తులకు, ప్రజలకు అసౌకర్యం కలగకుండా వారి యొక్క అభిష్టాల మేరకు మీ జాతర నిర్వహించుకోవాల్సిందిగా, పోలీసులకు పూర్తిగా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ కూడా జాతర శుభాకాంక్షలు. చిత్తూరు పట్టణ ప్రజలందరినీ కూడా ఆ గంగమ్మ తల్లి ఆశీర్వదించి అందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you.